లేకపోతే తీసేవాడిని. రోడ్డు దరిద్రంగా లేదా?
అబ్బా, నేనైతే మా బండికి రెండు సార్లు షాకప్లు వేసిన ఇప్పుడు దాకా.
అయితే వీళ్ళకి ఇదే ఛాన్స్.
లైవ్ వెళ్తున్నావా?
ये वाला बहुत अच्छा, आज के दौर में बहुत बड़े जिगरे वाला वीडियो निकालना।
कैमरे में मस्जिद की तो आ जाते ना।
ये पूरे कुरान वगैरह पूरे पूरा नीचे फेंक दिए, ये पूरा कुछ बाकी नहीं रखे। ये पूरा कुरान वगैरह है, ये पूरे चेयर्स तो एक भी नहीं, पूरा चेयर्स वगैरह पूरा। ये घड़ी फोड़ दी है पूरी, ये कूलर वगैरह। भाई, हद से ज़्यादा कर लिए ये लोग। हाँ, पूरे एक कुरान भी बाकी नहीं रखे अंदर। फैना वगैरह पूरा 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 तोड़ फोड़ कर दिए। ये कूलर्स वगैरह। ये फ्रिज है जामा मस्जिद का।
फ्रेंडली पुलिस है, एक पुलिस है ना।
इधर ले, इधर ले, इधर ले, इधर के ले। उनका ले, उनके फोटो ले।
गैस के दुकान है, गैस के दुकान है बाजू में।
మాట్లాడలేక వస్తుందా? గుర్తేనా? కొట్టినోడు గుర్తే, గుర్తున్నదా నీకు? ఎవడు కొట్టిండు అనేది? ఎవరు కొట్టిర్రు? ఎవరన్నా ఉన్నారా ఆ రోజు కొట్టిన రోజు? తెలుసుదా? చెప్పు, వాడు ఏమన్నా ఆగం చేసి కొట్టుడే. ఒక్కొక్కసారి అడుగు అమ్మను, వాడు ఏమన్నా ఆగం చేసి బట్టలు గిట్ల లాగేసి అట్లా. ధైర్యంగా ఉండు. నేను వచ్చిన మీ ఊరికి కూడా అప్పుడు సీతక్కను చేస్తా మంచిగా డాక్టర్లు అందరు చూస్తారు. అవసరమైతే పెద్ద అక్కడ కూడా తీసుకెళ్తారు. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని జైనూర్ దగ్గర ఒక ఆటో డ్రైవర్ మరి ఆదివాసీ మహిళ అయినటువంటి నీలాబాయ్ ఆమెను కొట్టి అపస్మారక స్థితిలోకి తీసుకెళ్ళి మరి ఆమె మీద ఉన్నటువంటి బంగారు వస్తువులు కూడా గుంజుకున్నట్టుగా ఇప్పుడు ఇక్కడికి రావడంతో మాకు తెలిసింది. వారి కొడుకు, వారి భర్త, మరి వాళ్ళ బంధువులు, మేమందరి సమక్షంలో అమ్మను, నీలాబాయి గారిని పరామర్శించి వారి యొక్క ఆరోగ్య స్థితిగతులు తెలుసుకొని ఫర్దర్గా ఇంకా మంచి ట్రీట్మెంట్ జరగాలని కోరుకోవడం జరుగుతుంది. జైనూరులో ఉన్నటువంటి మన ఆదివాసీ యువత అంతా కూడా సంయమనంతో ఉండాలి, వాస్తవాలను బయటికి తీసుకొస్తాం. అమ్మ మాత్రం ఇప్పటి వరకు ఆమె మీద గాయాలు కొట్టిందనే చెప్పింది. రేప్ కానీ ఇతర అనేది వాళ్ళ కొడుకు ముందటనే, వాళ్ళ కొడుకే మరి మన గోండి భాషలో, కోయతూరు భాషలో అడిగితే అలాంటిది ఏం జరగలేదని ఇందరు మందిలో మాకు చెప్పింది. అయినా కూడా ఎస్పీ గారితో మాట్లాడి అట్లాంటి డౌట్స్ ఉంటే ఖచ్చితంగా డాక్టర్స్కి ఇక్కడికి గాంధీ హాస్పిటల్ డాక్టర్స్కు వాళ్ళు కనుక ఈ డౌట్ను క్లియర్ చేయమని చెప్పకపోతే అది కూడా మనం టెస్ట్ చేసి నిజంగా ఆమె మీద అత్యాచారం జరిగి ఉంటే ఇంకా కఠినమైనటువంటి శిక్షలు తప్పకుండా ఆ వ్యక్తులకు పడుతుంది. ఎవరైనా, ఎంతటి వారైనా ఆడవాళ్ళ మీద, అమాయకుల మీద లేదా ఇట్లాంటి అఘాయిత్యాలకు పాల్పడేటువంటి వారిని కఠినంగా శిక్షిస్తాం. ఇప్పటికే మరి ఆమెను కొట్టినటువంటి దుర్మార్గుని కేసు పెట్టి జైల్లో పంపడం జరిగింది. నిజంగా దీంట్లో కొట్టడం వరకే ఉందా, రేప్ కూడా జరిగిందా, అత్యాచారం కూడా చేసిరా అనేది ఇంకా స్పెసిఫిక్గా కూడా మేము డాక్టర్లతో మరి ఇక్కడ టెస్టులు కూడా చేయిస్తాం.